అట్టగాని ఏం కాదు. ఎట్లా పట్టుకపోడు ఇప్పుడు, వేరే ఆప్షన్ లేదు.
ఏ బండి మన కారు.
వీళ్ళకి
లైవే మరి.
ఏం లోపలికి వచ్చినాం రా, లోపలికి లోపల రా. వెనకకెళ్ళి వెనకకెళ్ళి ఆల్రెడీ.
ఏంటి?
కాదు, ఏంటి?
అరే ఏ గారు, దేనికి
ఏయ్!
దేనికి దేనికి తీసుకుపోతున్నారు?
Vehicle, vehicle sir, vehicle.
అరే మాట్లాడని కదా, ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా.
Vehicle, vehicle.
ఏమయ్య బాబు, సిఐ గారు ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా.
Voice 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 voice.
CI గారు, అరే ఇటు మాట్లాడండి. సిఐ గారు, సిఐ గారు నాకు మాట్లాడండి. అరే ప్రజాభిప్రాయ సేకరణ మాట్లాడి ఏమబ్బా ఇదేమో ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ ఇంత అన్యాయమా? ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యేని మాట్లాడకపోతే ఎవరితో మాట్లాడిస్తారు మరి? ప్రజల అభిప్రాయం మేము తెలిపతే ఏంటి? ఒక మాజీ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడనీయకుండా మరి ఇంత అన్యాయం అయితే ఎట్లా గారు? ప్రజాభిప్రాయ సేకరణలో మాజీ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడతాం.
అర్ధికులు.
ఏమన్యాయం అబ్బా ఇది?
అన్న ఇటు.
ఇదేం పాలన, ఇదేం అన్యాయం?
దూరం పక్కకి ఎవరు లేడు. తీసుకో. రండి, రండి, కూర్చో. మెల్ల కూర్చో, మెల్ల, మెల్ల. రండి సార్, కూర్చో. లాగే. కూర్చో, కూర్చో, రవి, కూర్చో. కూర్చో, కూర్చో. పోనీ. పోనీ, నడు.
రామగుండం నియోజకవర్గంలో ఎన్టీపీసీ 6900 మెగావాట్లతోని ఈ ప్రాంతంలో విద్యుత్తు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నీళ్లతో, ఇక్కడ ఉన్నటువంటి బొగ్గుతో, ఇక్కడ 3700 కుటుంబాలను నుంచెల్లి 10,000 ఎకరాలను వాళ్ళు భూసేకరణ చేసి ఈ ప్రాంతంలో ఈ యొక్క project NTPC National Thermal Power Project నిర్వహణ జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి ఏవైతే భూములు ఇచ్చినటువంటి గ్రామాలకు, భూ నిర్వాసిత గ్రామాలకు కనీసంగా మౌలిక వసతులు కూడా కల్పించడం లేదు. 600 ఎకరాలను యాష్ పాండ్ కోసము ఇలా భూసేకరణ చేస్తూ ఉన్నారు. ఆ భూసేకరణ చేస్తున్నటువంటి దానికి సంబంధించి అక్కడ కుందనపల్లి, మల్కాపురం, కుందనపల్లి, మల్యాలపల్లి, అదేవిధంగా అక్బర్ నగర్, వాటికి సంబంధించి వాళ్ళందరూ కూడా మాకు దుమ్ము ధూళి మాకు ఎక్కువ అయిపోతుంది ఈ యొక్క యాష్ పాండ్ ద్వారా, మమ్మల్ని వేరే ప్రాంతాలకు తరలించారని ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసి కలెక్టర్లకు విన్నపం చేసి కేంద్ర మంత్రులకు విన్నపం చేసిన పెడచెవిన పెట్టిర్రు. ఈరోజు 2400 మెగావాట్లకు సంబంధించినటువంటి యూనిట్కి సంబంధించి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేస్తుండ్రు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాతంగి కాలనీ కానీ అన్ని ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళను అడుగుదామని వెళ్దామని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా నిర్బంధించి పోలీసు పహారాల మధ్యలో ఇలా ఈ యొక్క ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేయడం అనేది నిజంగా దుర్మార్గం. అందుకే స్వచ్ఛందంగా ఈరోజు ఎన్టీపీసీ అంతా కూడా బంద్ పిలుపు కూడా నిర్వహణ జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పోలీస్ స్టేషన్లలో పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ చేయడం అనేది నిజంగా ఎన్టీపీసీకి తగదు. ఈ యొక్క పరిపాలన, రేవంత్ పరిపాలన ఏ విధంగా ఉందో దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉన్నది. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎన్టీపీసీ యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేయాలి. ఎన్టీపీసీ యాజమాన్యం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ నిర్వాసితుల కుటుంబాలకు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలకు ఈ ప్రాంతంలో కార్పొరేట్ విద్యను అందించేటువంటి విధంగా ఓ కార్పొరేట్ పాఠశాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా భూ నిర్వాసిత గ్రామాలకు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలకు ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా మన కార్పొరేట్ వైద్యశాలను కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా తప్పకుండా కల్పించాలి. అదేవిధంగా మొదటి ప్రాధాన్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ యొక్క ప్లాంట్లో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసినాం. ఈరోజు ఇదే వేదిక మీద మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు.
మా నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. ఎవరిని నిర్బంధం చేసినా ఏది చేసినా స్వచ్ఛందంగా దీని మీద ప్రకటన చేయాలి. లేకపోతే మాత్రం ఎన్టీపీసీలో ఉన్నటువంటి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పదు బీఆర్ఎస్ పార్టీ పక్షాన అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.